ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక సంచలన వార్త హల్చల్ చేస్తూ ఉంది. కన్నప్ప సినిమాకు సంబంధించి ఏదైతే మంచు విష్ణు ఒక డ్రీమ్ ప్రాజెక్టుగా తెరకెక్కుతుందో కన్నప్ప అనే ప్రాజెక్ట్, ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి దగ్గర దగ్గర అంటే గంటన్నర నిడివి గల ఒక హార్డ్ డిస్క్ ఇప్పుడు కనిపించడం లేదని చెప్పేసి రఘు, చరిత అనే మహిళలు దాన్ని ఎత్తుకెళ్లారంటూ దానిపైన కేసు నమోదవడం జరిగింది. 24 ఫ్రేమ్స్ సంస్థ వారు దీనిపైన కేసు నమోదు చేయడం జరిగింది. కన్నప్ప సినిమాను దెబ్బతీయటానికే ఎవరో ఆడిస్తున్నట్టుగా వీళ్ళు ఆడుతూ ఈ హార్డ్ డిస్క్ను మాయం చేశారన్నట్లుగా పోలీసులకైతే ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది? మే 25 తారీఖున వచ్చినటువంటి డిటిటిసి ద్వారా వచ్చినటువంటి హార్డ్ డిస్క్ కొరియర్ రఘు అనే వ్యక్తి తీసుకొని దాన్ని చరిత అనే మహిళకు అప్పగించడం జరిగిందని, ఆ రోజు నుంచి వాళ్ళిద్దరూ కనిపించడం లేదంటూ ఈ కన్నప్ప మూవీ ఎవరైతే నిర్మాతగా ఉన్నారో ఈ 24 ఫ్రేమ్స్ సంస్థ వీరు పోలీసులకు కంప్లైంట్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర 140 కోట్లతో భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా గత కొన్ని రోజులుగా వాయిదా పడుతూ వస్తుంది. ఏప్రిల్లోనే ఈ సినిమా విడుదలవుతుందంటూ కొన్ని వార్తలు అయితే వచ్చాయి. అయితే కొన్ని కొన్ని కారణాల వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఈ సినిమాని విడుదల వాయిదా వేస్తున్నామంటూ జూన్ 27 తారీఖున వరల్డ్ వైడ్గా అనేక భాషల్లో ఈ సినిమాని రిలీజ్ చేయడానికి మూవీ టీం అయితే సిద్ధపడింది. ఈ తరుణంలో ఇప్పుడు ఈ కన్నప్ప సినిమాకి సంబంధించినటువంటి హార్డ్ డిస్క్ మిస్ అవటం కొంత ఆ సినిమాకి భారీ ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మూవీలో ఒకసారి తారాగణం మనం చూసుకున్నట్టయితే ముందు నుంచే చెప్తున్నారు, మంచు ఫ్యామిలీ యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది, మైథాలజీ ప్రాజెక్ట్గా ఈ కన్నప్ప సినిమా రూపొందుతుంది. 140 కోట్ల భారీ బడ్జెట్తో హై హై ప్రొఫెషనల్గా దీన్ని చాలా బాగా తెరకెక్కిస్తున్నారు. అయితే మూవీ టీం మొత్తం కూడా న్యూజిలాండ్కి వెళ్ళటం, కరోనా సమయంలో కూడా న్యూజిలాండ్కి వెళ్ళి షూట్ చేయటం, ఇలా చాలా చాలా అవరోధాలు దాటుకుంటూ అయితే ఈ కన్నప్ప సినిమా షూటింగ్ జరుగుతూ వస్తుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు భారీ బడ్జెట్, ఇంత భారీ బడ్జెట్ అవసరమా? ఎందుకంటే మంచు ఫ్యామిలీ కొన్ని రోజుల క్రితం అంటే గత కొన్ని సంవత్సరాలుగా మంచు ఫ్యామిలీ కొన్ని ట్రోల్స్ ఎదుర్కొంటుంది. ముఖ్యంగా టాలీవుడ్లో ఈ మంచు ఫ్యామిలీకి సంబంధించి, ముఖ్యంగా మంచు విష్ణుకి సంబంధించి కొన్ని ట్రోలింగ్లు అయితే జరిగాయి. ఆయన మా ప్రెసిడెంట్గా ఉన్నా కూడా ట్రోలింగ్లు అయితే తప్పడం లేదు. మంచు ఫ్యామిలీకి ముఖ్యంగా మంచు మోహన్ బాబును టార్గెట్ చేస్తూ, మంచు లక్ష్మిని టార్గెట్ చేస్తూ, లేదంటే మంచు విష్ణుని టార్గెట్ చేస్తూ వీరు కొన్ని ట్రోల్స్, సోషల్ మీడియాలో మీమ్స్ ఇవి వైరల్ కావడంతో వారి సినిమాలకి ఆ ఉనికి లేకుండా పోతుందా, మంచు ఫ్యామిలీ ఇక సినిమా రంగం నుంచి తప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందా అనే విధంగా కూడా చర్చలు నడిచాయి. ఎందుకు మంచు ఫ్యామిలీ మీద ఎంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే కొంతమంది ఏమో మంచు మోహన్ బాబు ప్రవర్తనే కారణమని చెప్తుంటారు, మరి కొంతమంది ఏమో మంచు మోహన్ బాబు, మంచు విష్ణు వీళ్ళందరూ అవుట్డేటెడ్ హీరోస్గా కొంతమంది చెప్తూ ఉంటారు. అసలు ఈ చర్చ ఎక్కడ మొదలైంది అంటే మంచు మోహన్ బాబు వేదికల మీద సొంత డబ్బా ఎక్కువగా కొట్టుకుంటారు, ఇలా చాలా చాలా సోషల్ మీడియాలో మీమ్స్ అని చెప్పేసి మంచు విష్ణుని కూడా తర్వాత మంచు మోహన్ బాబు తర్వాత మంచు విష్ణుని కూడా టార్గెట్ చేస్తూ చాలా మీమ్స్ అయితే వచ్చాయి. అయితే ఆ తర్వాత వీటన్నిటిని పట్టించుకోకుండా కొన్ని రోజులు వారు మంచు కుటుంబం వెళ్ళినప్పటికీ ఆ తర్వాత సోషల్ మీడియాలో విపరీత ధోరణి చూసి ఇంకా పోలీసులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. సైబర్ క్రైమ్ వాళ్ళకి మా మీద వచ్చే ట్రోల్స్ మీద మేము కంప్లైంట్ చేస్తాం, యూట్యూబ్లో మా మీద ఎవరెవరైతే వీడియోలు చేస్తున్నారో వాళ్ళపైన కూడా మేము కంప్లైంట్ చేస్తామంటూ మంచు విష్ణు మా ప్రెసిడెంట్గా ఉండి ఆయన వెళ్ళి మా అధ్యక్షుడిగా ఉండి ఆయన వెళ్ళి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా డిలీట్ చేయించడం కూడా జరిగింది. దాని మీద ఎవరైతే వాళ్ళ మీద వీడియోలు చేశారో ఆ వీడియోను కూడా డిలీట్ చేయించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మంచు ఫ్యామిలీ నుంచి వస్తున్నటువంటి ఈ కన్నప్ప మూవీ కూడా భారీ బడ్జెట్లో రూపొందిందని తెలిసి సోషల్ మీడియాలో మళ్ళీ విపరీతంగా మీమ్స్ ఎక్కువైపోయినాయి. ఇంత భారీ బడ్జెట్ అవసరమా, మీకు ఆదరణ లేదు, అభిమానుల నుంచి మీకు సపోర్టే లేదు, మీరు తీస్తున్న సినిమా మీరు కనీసం 20 కోట్లు పెట్టి తీసినా కూడా చూసే దిక్కు లేదు ఎందుకంటూ కూడా అప్పట్లో విపరీతంగా మీమ్స్ వేసేసారనమాట. ఆ తరుణంలో మంచు ఫ్యామిలీకి సంబంధించి మంచు విష్ణు ముఖ్యంగా ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి మంచు విష్ణునే మళ్ళీ స్పందించడం జరిగింది. కన్నప్ప మూవీ పైన ఎవరు ట్రోల్ చేసినా, కన్నప్ప మూవీ గురించి ఎవరు సోషల్ మీడియాలో వ్యతిరేకంగా పోస్ట్ చేసినా, సినిమా రిలీజ్ అవ్వకముందే మీరు ఎలా నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తారంటూ మీ సైబర్ క్రైమ్ వాళ్ళకి మళ్ళీ కంప్లైంట్ చేయడం జరుగుతుందని చెప్పేసి విష్ణు వెళ్ళి కంప్లైంట్ కూడా చేశారని కొన్ని వార్తలు అయితే వచ్చాయి. దానికి సంబంధించిన మీమ్స్ కానీ లేదంటే దానికి సంబంధించిన వీడియోస్ కానీ డిలీట్ చేపిస్తాం, లేదంటే రిపోర్ట్ కొట్టిస్తాం యూట్యూబ్ ఛానల్లో, ఖచ్చితంగా మీకు శిక్ష అనుభవించే తీరుతారు మా పైన నెగిటివ్ ట్రోల్ చేస్తే అంటూ సినిమా టీం నుంచి కూడా రావడం జరిగింది. సినిమాలో పనిచేసినటువంటి మన తెలుగు ఆర్టిస్ట్ రఘుబాబు లాంటి వ్యక్తి కూడా ఒక ఈ కన్నప్పకు సంబంధించిన ఒక ఈవెంట్లో ఒక సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు. కన్నప్ప సినిమా మీద ఎవరన్నా ట్రోల్ చేస్తే, అంటే ఎవరన్నా నెగిటివ్గా మాట్లాడితే వారు శివుడి ఆగ్రహానికి లోనవుతారు, మీకు శాపం తగులుతుందంటూ ఆయన ఒక శాపం కూడా పెట్టడం జరిగింది. మొత్తానికి ఏదేమైనా అనేక అవరోధాలు దాటుకుంటూ స్లోగా మూవీ రిలీజ్ దగ్గరకు వచ్చింది. ఈ ఏప్రిల్లోనే రిలీజ్ అవుతున్న సినిమా మే వచ్చేసింది. మే తర్వాత జూన్ 27న వరల్డ్ వైడ్ గ్రాండ్ రిలీజ్ అంటూ కూడా ఇప్పుడు ఒక వాళ్ళు ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఈ టైంలో కరెక్ట్గా రిలీజ్కి ఇంకా నెల ఉన్న టైంలో ఇప్పుడు సినిమాకి సంబంధించినటువంటి ఒక హార్డ్ డిస్క్ మిస్ అవ్వడం అనేది ఖచ్చితంగా సినిమాకి భారీ ఎదురుదెబ్బే చెప్పవచ్చు. ఇలాగా ముఖ్యంగా ఈ భారీ బడ్జెట్తో వస్తున్న సినిమా, ముఖ్యంగా మనం ఒకసారి ఈ కన్నప్పలో ఉన్నటువంటి భారీ తారాగణాన్ని చూసుకుంటే ముఖ్యంగా మంచు విష్ణు ఎవరైతే డ్రీమ్ ప్రాజెక్ట్గా తెరకెక్కుతున్నారో ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి మీ కీ రోల్ అంటే లీడ్ రోల్ మంచు విష్ణుని చేస్తున్నారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక Prabhas, pan India star Prabhas దీంట్లో ఆయన అడుగుపెట్టినప్పటి నుంచి కన్నప్ప పైన భారీ అంచనాలే పెరిగిపోయాయని చెప్పవచ్చు. ఎందుకంటే బాహుబలి తర్వాత Prabhas, pan India star Prabhas Baahubali తర్వాత కల్కి లాంటి ఒక వరల్డ్ వైడ్ సినిమాలు బిగ్గెస్ట్ స్టార్గా ఎదిగిన తర్వాత ప్రభాస్ ఈ కన్నప్ప సినిమాలో అడుగు పెట్టడం, ఆయన రుద్ర అనే ఒక సాధువు గెటప్ దీంట్లో పోషించడం కూడా ముఖ్యంగా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అని చెప్పవచ్చు. ఆ తర్వాత మలయాళ స్టార్ మోహన్ లాల్ కావచ్చు, అదేవిధంగా బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ కావచ్చు, మన తెలుగులో కూడా అనేక సినిమాలు, మగధీర వంటి సినిమాలు, బృందావనం వంటి సినిమాలు చేసినటువంటి కాజల్ అగర్వాల్ దీంట్లో పార్వతీదేవి రోల్ పోషిస్తున్నారు. అక్షయ్ కుమార్ ఏమో శివుడి పాత్ర, మోహన్ లాల్ మరొక సాధువు. దీంట్లో మంచు విష్ణు తండ్రి గారు అనేటువంటి మంచు మోహన్ బాబు గారు కూడా మంచి ఒక రోల్, అంటే లాంగ్ రోల్ కూడా దీనిలో ప్లే చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మొత్తానికి మంచు ఫ్యామిలీ నుంచి వచ్చేటువంటి ఈ సినిమాకి సంబంధించి ఇప్పుడు హార్డ్ డిస్క్ మిస్ అవడం అనేది ఖచ్చితంగా సినిమాకి భారీ ఎదురు దెబ్బే. అయితే ముంబైలో ఉన్నటువంటి HIVE అనే ఒక స్టూడియో సంస్థ ఈ సినిమాకి సంబంధించిన క్లిప్స్ని, అంటే ఈ సినిమాకి సంబంధించిన ఎడిటింగ్ వర్క్ని అయితే ఆ సంస్థ చేయడం జరుగుతుంది. ఆ సంస్థకే దగ్గర దగ్గర ఈ సినిమా నిడివి 3 గంటల 10 నిమిషాలు. ఇంత భారీ నిడివి గల సినిమాని చూస్తారంటే బాహుబలి సినిమా కూడా దగ్గర దగ్గర 3 గంటలుగా ఉన్న సినిమాని మన తెలుగు ప్రేక్షకులే వరల్డ్ వైడ్గా కూడా దాన్ని ఆదరించడం జరిగింది. అయితే మంచు విష్ణు ఈ నిడివి పైన కూడా కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. మంచు విష్ణు ఏం చెప్పారంటే, సినిమా బాగుంటే, సినిమా 5 నిమిషాలకు ఒక హైప్ ఉండి ఏది అంటే బోరు కొట్టకుండా ఉంటే తెలుగు ఆడియన్కి కానీ లేదంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినిమా అభిమానులు కానీ ఇది బోరు కొట్టకుండా ఉంటే సినిమా 3 గంటలున్నా చూస్తారు, 4 గంటలున్నా కూడా చూస్తారంటూ మంచు విష్ణు కూడా కామెంట్ చేయడం జరిగింది. అయితే దాంట్లోని ఇప్పుడు గంటన్నరకు సంబంధించిన హార్డ్ డిస్క్ మిస్ అవడం జరిగింది. ఈ గంటన్నర హార్డ్ డిస్క్ ముంబైలోని HIVE సంస్థ అక్కడ ఎడిట్ అవ్వడం జరిగింది. జూన్ 27నే రిలీజ్ కాబట్టి ఇంకా పూర్తిగా అన్ని దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని ఆ ముంబై HIVE సంస్థ దాన్ని DTDC సర్వీస్లో ఇక్కడికి కొరియర్ చేయడం జరిగింది. మే 25వ తారీఖు ఆ కొరియర్ ఇక్కడికి చేరుకున్న తర్వాత ఈ 24 ఫ్రేమ్స్ ఫిల్మ్ సంస్థ సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ బాయ్ అనే వ్యక్తి, అంటే రఘు అనే వ్యక్తి ఆ కొరియర్ని తీసుకోవడం జరిగిందని చెప్పేసి ఆ కంప్లైంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఆ రఘు అనే వ్యక్తి చరిత అనే మహిళకి ఈ హార్డ్ డిస్క్ కవర్ ఏదైతే కొరియర్ ఉందో దాన్ని అప్పచెప్పిన తర్వాత అది ఎక్కడికి వెళ్ళిందో ఎవరికి తెలియదు. ఆ తర్వాత ఇక్కడ సస్పిషియస్ థింగ్ ఏంటంటే ఈ రఘు అనే వ్యక్తి కానీ ఆ చరిత అనే మహిళ కానీ ఆ కొరియర్ వచ్చిన నెక్స్ట్ డే నుంచి వాళ్ళిద్దరూ కనిపించడం లేదంటూ ఈ కంప్లైంట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. మొత్తానికి చూడాలి పోలీసుల విచారణలో ఏం తేలబోతోంది, రఘు అనే వ్యక్తి ఎటు పారిపోయారు, మరి చరిత అనే మహిళ ఇంకా ఏదైనా ఉందా? అసలు ముఖ్యంగా ఈ ప్రొడ్యూసర్ కంప్లైంట్ చేసిన విధానం చూస్తే ఎవరో ఆడిస్తున్నట్లుగా వీరు మా సినిమాని దెబ్బతీయడం కోసమే ఈ యొక్క వీళ్ళు ఈ హార్డ్ డిస్క్ని మాయం చేయడం జరిగిందని చెప్పేసి కంప్లైంట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. దీని అంతటికీ బ్యాక్ స్టోరీ మనం ఒకసారి చూసుకుంటే మంచు ఫ్యామిలీలో ఇప్పటికీ అనేక గొడవలు జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా మంచు విష్ణుకి ఆయన తమ్ముడైనటువంటి మంచు మనోజ్కి మధ్య అనేక భిన్నాభిప్రాయాలు, భేదాలు, విభేదాలు కూడా వచ్చాయి. ఇది సోషల్ మీడియాలో గత సంవత్సరం పాటు నుంచి నడుస్తూనే ఉన్నటువంటి ఒక ఇష్యూ. ఈ నేపథ్యంలో మొన్న మంచు మనోజ్ కూడా కొంచెం వ్యంగ్యంగా స్పందించడం జరిగింది. భైరవం సినిమా ఈవెంట్లో శివయ్య అని పిలిస్తే రారు అంటూ కూడా మంచు మనోజ్ అయితే కొన్ని సెటైరికల్ కూడా కామెంట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ప్రొడ్యూసర్ చేసినటువంటి కామెంట్స్ని కూడా కొంత పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పోలీసులు ఆ కోణంలో కూడా అంటే ఎవరైనా వాళ్ళ ఫ్యామిలీకి విరోధిగా ఉన్నటువంటి ఎవరైనా ఈ హార్డ్ డిస్క్ మిస్ అవడం వెనుక ఉన్నారా అనే కోణంలో కూడా పోలీసులు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మొత్తానికి జూన్ 27వ తారీఖున రిలీజ్ కాబోతున్నటువంటి ఈ కన్నప్ప సినిమాకి సంబంధించి ఈ హార్డ్ డిస్క్ మాయమవటంలో ఎవరి హస్తముందో పోలీసులే నిగ్గు తేల్చాలి. చూడాలి మరి ఏం జరగబోతా ఉందో.